ఇప్పుడు ఆ జీవన వృత్తి విధానాలు ఉన్నాయి అక్కడ రకరకాలుగా. దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, క్రిస్టియన్ మతం గురించి ఏమన్నా వాళ్ళు చెప్తున్నారా, దూషిస్తున్నారా క్రిస్టియన్ మతాన్ని అనేది ఏమన్నా ఉంటే వాళ్ళు చూసుకోవాలి తప్ప, అన్నపూర్ణిలో అలాగా దూషిస్తున్నారు మనని, మతాన్ని దూషించారు, హైందవత్వాన్ని దూషించారు, అక్కడ సనాతన ధర్మాన్ని దూషించారు అంతే తప్ప వాళ్ళు కూడా పేరుగా ఇక్కడ ఏమన్నా ఉండేది అబ్బే I don't think.
చూడాలి. అవును.
అది ఊరికి ఏంటి అంటే వాళ్ళకు ఒక పాపులారిటీ కావాలి, కాంట్రవర్సీస్ కావాలి. కాంట్రవర్సీ రాగానే హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి పేరు వచ్చేస్తుంది.
<laughs>
బహుశా పాపం ఏమన్నా సినిమా వాళ్ళు ఇబ్బంది పడి వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చుకుంటూ ఉంటారేమో, మరి ఇలాంటివి ఏమైనా ఉంటాయేమో, వాళ్ళని కష్టపడితే వాళ్ళు ఏమన్నా వీళ్ళను నోరు మూయించడానికి డబ్బులు ఇస్తారో ఏమో ఉంటాయి కదమ్మా ఈ కాలంలో.
తప్పకుండా. ఎందుకంటే ఆ ప్రశ్న అడగడానికి కూడా కారణం ఏంటంటే, నేను అలా అంటే చదివి ఒక చదువుకున్న అమ్మాయిలో ఇలాంటి ఆలోచన వస్తుందంటే ఒక క్షణం మనం ఆలోచించే రీతిగా ఆ పోస్ట్ ఉంది అని అన్నప్పుడు ఎంత ప్రభావం చూపిస్తుంది అన్నప్పుడు, అంటే లేని వాడికి కూడా అలాంటి ఆలోచన కల్పించడం.
ఇలాంటివేమో లేకుండా
ఇప్పుడు వీడొక్కడ చెడిపోవడం కాకుండా ఇంకో 10 మంది దాని గురించి <laughs> 100% అలా ఉంటుంది కదా.
చెడిన కోతి మనమెల్లా జడిచింది. లేదమ్మా, దీనికి మిగతా కోతులంతా తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, బాబు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉండే సమాజం అయిపోయింది ఇది.
ఎస్ ఎస్. అవును.
కాబట్టి మనం అట్లాంటి వాళ్ళని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. వీళ్ళు స్వార్థపరులు, సమాజాన్ని నాశనం చేసేవాళ్ళు వీళ్ళు అని తెలుసుకోవడం ముందు సభ్య సమాజానికి ముఖ్యం తల్లి. ఇప్పుడు సభ్య సమాజంలోని వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే అర్థం పర్థం లేకుండా సనాతన ధర్మాన్ని కనుక ఇబ్బంది పెడుతూ ఉంటే, లేకపోతే వాళ్ళ వాళ్ళ మతాల పేరు పెట్టుకొని అర్థం పర్థం లేని ఇబ్బందులు తయారు చేస్తుంటే, బాబు ఇవి మనకు సంబంధించినవి కావు, మన జీవితంలో మనం మంచి చెడు మనం మనం చూసుకొని ముందుకు వెళ్ళిపోగలగాలి అనేది నేర్చుకోవాల్సిన కాలం వచ్చింది. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మనం రోడ్డు మీద పోతున్నాం, ఎవరికో దెబ్బ తగులుతుంది, ఎర్రపాప ఇద్దరు ముగ్గురు ఆగుతారు అంతే, నాకెందుకు లేని వెళ్ళిపోతాం, దానికి వెళ్ళిపోతాం, దీనికి ఎందుకు వెళ్ళిపోకూడదు?
అవును. <chuckles> అదే.
దీనికి ముందు వెళ్ళాలి, దానికి వెళ్ళకూడదు.
<laughs> అవును.
ఇది నా ఉద్దేశం.
తప్పకుండా. అమ్మ, మనకి హిందూ ధర్మంలో నిజంగానే మీరు ఇంతకుముందు అన్నట్టుగా జనాలందరికీ కంఫర్టబుల్ కావాలన్నమాట ఏదైనా. అలా మనకి నియమాలు లేదంటే పూజకి సంబంధించిన నిష్టలు ఎక్కువ ఉండడం వల్లే పక్క మతాలకి తొందరగా వెళ్ళిపోతున్నారు. అంటే శుభ్రంగా ఏదో ఒక సింపుల్ గా ప్రేయర్ చేసేసుకోవడం, లేదా ఏదో ఒక బుక్ చదివేసి మొక్కుబడిగా చేసేసుకోవడం, ఇలాంటివి అలా ఆ కంఫర్టబిలిటీస్ కోసం వీళ్ళు పక్కకి వెళ్తున్నారని అనుకోవాలా? ఎంతవరకు?
అమ్మ రోజుకు 5 సార్లు నమాజ్ చేయడం ఏం ఈజీ తల్లి, అది సులువుగా కనిపిస్తుందా మీకు? ఏమైపోయినా ప్రాణం పోయినా ప్రతి ఆదివారం టంచనగా వెళ్ళి గంటన్నర కూర్చోవాలా, 2 గంటలో, అది ఏం సులువు తల్లి?
<laughs>
మనకే ఈజీ వే అవుతుంది. మనకి ఎంత ఈజీ తెలుసా? ఏం అక్కర్లేదు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అంటే వినాయకుడికి చాలు. మీరు ఏమనక్కర్లేదు. దీపం పెట్టి శుభ్రం చేసుకొని ఆ చిన్న గదిని దీపం వెలిగించి ఈ మాటని, యా వినాయక నాకు బుద్ధిని నాయన, శ్రద్ధని నాయన, పెద్దల పట్ల గౌరవించే ఒక సన్మార్గాన్ని చూపించు నాకని ఈ మూడు ముక్కలు అడుక్కొని, వినాయకుడికి ఏమి ఇష్టమో పాపం బెల్లం ముక్క పెడితే తృప్తి పడిపోతాడు, అని ఒక అరటిపండు పెడితే తృప్తి పడిపోతాడు. మన దేవుళ్ళకి తృప్తి చాలా తొందరగా వస్తుంది తల్లి. చాలా మంచి దేవుళ్ళు మన దేవుళ్ళు. ఏం చేయగలరు,
కానీ వీటినే చాలా ఆడంబరం చేసేసారు కదమ్మా ఇప్పుడు. <laughs> హ్మ్.
ఎవరు చేయలేదమ్మా. మీకు అదే చెప్తాను, మీకు ఇంత దీని కాంప్లికేటెడ్ లైఫ్ స్టైల్ ఉండింది, బాగా కాంప్లికేటెడ్ లైఫ్ స్టైల్ ఉండింది బ్రాహ్మణ ఇళ్లలో.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఈజీ వే అవుట్ కావాల్సి వచ్చింది.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడైతే లైఫ్ని ఈజీ చేసేసుకుందామని ప్రయత్నించారో వాళ్ళని చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు రోజుకి కనీసము పొద్దున్నే లేచి అనుష్ఠానం చేసి సంధ్యవార్చి, ఏమ్మా ఇది ఎంత లేదన్నా మీకు ఒక గంట ఒక అంత 30-35 మినిట్స్ తర్వాత మళ్ళీ పూజ చేసుకొని, వివాహితుడైన ఒక మగవాడు, అవివాహితుడైన పిల్లవాడేంటి అవన్నీ చేసుకొని మడిగా ఆచారంగా భోంచేసుకొని బయటికి రావాలి ఆ పిల్లవాడు. మీకు టైం లేదు. మనం షార్ట్ కట్లు కొట్టాం దీనికి.
<chuckles>
మరి షార్ట్ కట్లు కొట్టినప్పుడు తద్వారా చూసేవాడు ఇంకో షార్ట్ కట్ కొడతాడు, ఇంకా షార్ట్ కట్లు కొడతాడు, ఇంకా షార్ట్లు కొడతాడు.
అవును.
అంటే ఈ సిస్టమ్ అనేది వేరే మతాలకు లేదు. వాళ్ళందరికీ ఒకటే సిస్టమ్ ఉంది. వాళ్ళకి వాళ్ళందరూ 5 సార్లు నమాజ్ చేయాలి, లేకపోతే ఆదివారం వెళ్ళాలి.
హ్మ్.
మనకు అలా కాదు. ఇక్కడ బ్రాహ్మడికి కఠినమైన స్థానాన్ని ఇచ్చి, నువ్వు ఇంత కఠినంగా కఠోరంగా తప్పదు, నువ్వు ఉండవలసిందే, ఎందుకు నీ పని లోక కళ్యాణార్థం ఇవి చేస్తూ ఉండడమే అని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అటువంటి బ్రాహ్మణ్ణి కనుక మనం పోషించి ఉండింటే, అటువంటి బ్రాహ్మడికి కనుక అడక తినే పరిస్థితి రాకుండా ఉండింటే, అటువంటి బ్రాహ్మడికి కనుక ఇవన్నీ పోషిస్తున్నందుకు పిల్లల పెళ్ళిళ్ళు చేయడం కానీ, ఆ వేదం నేర్చుకుంటున్న పిల్లలకు కానీ వివాహం అవ్వడం అనే సమస్యలు కనుక రాకుండా ఉండుంటే ఆ బ్రాహ్మడిది పోషిస్తూ ఉండిండేవాడు. అలా చూసిన బ్రాహ్మడిని మిగతా వాళ్ళందరూ కూడా శ్రద్ధగా భక్తితో ఒక సత్యయుగంలాగా, ఒక ద్వాపర యుగంలాగా, ఒక త్రేతాయుగంలాగే కలియుగం కూడా ఉండేది. ఎప్పుడైతే బ్రాహ్మడు తన భోజనానికి, తన ఇల్లుని గడుపుకోవడానికి, తన సంసారాన్ని చూడడానికి బయటికి రావాల్సి వచ్చిందో, ఇవన్నీ చేస్తూ బయటికి రావడం సాధ్యపడలేదు. ఎందుకంటే అవన్నీ తయారైంది ఒక బ్రాహ్మడు బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవడానికి కాదు. అవన్నీ తయారైంది బ్రాహ్మడు వాటిని పోషించడానికి కోసం. అలా సనాతన ధర్మాన్ని పోషించిన బ్రాహ్మణ్ణి వేరొకళ్ళు పోషించడం కోసం. ఎప్పుడైతే ఆ పోషణ పోయిందో, వేద పోషణ పోయిందో, లోక కళ్యాణార్థం చేసే యజ్ఞయాగాదుల పోషణ పోయిందో, వాళ్ళు బయటకు వచ్చేసారు, వాళ్ళు బయటకు వచ్చేసారు, అందరూ బయటకు వచ్చేసారు. అంతే కదమ్మా. ఇప్పుడు your teacher is your role model. ఓ రకంగా టీచరు బ్రాహ్మడు, గురువు బయటకు వచ్చేసాడు. ఎవరిని చూసి మనం నేర్చుకోవాలా, అతను బయటకు వచ్చేసాడు, అందరూ బయటకు వచ్చేసారు.
అవును.
ఎందుకు బయటకు వచ్చాడు అతను? ఇవి కారణాలు. ఇది తీగలాగితే డొంక కదులుతుందమ్మా.
డొంకంతా కదులుతుంది. అవును.
నేను డొంక కదిల్చడానికి భయపడే వ్యక్తిని కాదు కాబట్టి మీరు ఇలా వచ్చి నన్ను ఇలా లాగిస్తున్నారు అంతే.
పర్వాలేదు. ఎందుకంటే బయటికి రావాలి, చాలా మందికి విషయాలు తెలియాలి కాబట్టి. ఎందుకంటే ఇలా ఒకరు ఏదైనా కమెంట్ చేయగానే అవును కదా నిజమే అంటే ఆ కింద ఇంకెంత డెప్త్ ఉంది, దాని రూట్ ఏంటి అనేది తెలుసుకోకుండా పైన ఒక ఎండిపోయిన ఆకును మాత్రమే చూసి ఆ గేలి చెయ్యకూడదు అనేది నా ఉద్దేశం కూడా. నమ్మకానికి మూఢనమ్మకానికి తేడా ఏంటమ్మా అసలు? ఇది ఈ మూఢనమ్మకము ఎంతవరకు మీరన్నట్టుగా సనాతన ధర్మం మీద ప్రభావం చూపిస్తుంది?
చాలా మంది వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం తయారు చేసినవి ఎన్నో మూఢనమ్మకాలమ్మా. లేకపోతే మూఢనమ్మకాల్లో మీకు పెద్ద మూఢనమ్మకాలు అనేవి నేను నమ్మను కాబట్టి నాకు పెద్ద గోచరంగా నాకు ప్రస్ఫుటంగా కనిపించేవి ఏమిటి? ఎందుకు ఎవరిదో ఎందుకు మావే అంటే నేను బ్రాహ్మణ స్త్రీ కాబట్టి చిన్నప్పుడు ఒంటి బ్రాహ్మడు ఎదురయ్యాడు బయటికి పోకూడదు అనేవాడు. ఎవరికి తెలియదు ఈ సంగతి. నాకు ఎలా తెలిసింది అని అడగండి. మా ఇంటి పక్కన క్రిస్టియన్లు ఉండేవాళ్ళు. లుక్ ఎట్ this, ఓ మంచివాళ్ళు వాళ్ళు, నిజంగా మంచివాళ్ళు పాపం. అంకుల్ వాళ్ళు చాలా మంచివాళ్ళు. అంటే నేను అనవసరంగా ఏదంటే అవి కమెంట్ చేయకూడదు, కానీ పాప వాళ్ళు ఊర్లలో వినేవాళ్ళు అనుకుంటా. ఇలా ఒక బ్రాహ్మడు వస్తున్నాడు, టక్కున బయటకు వచ్చాడు. ఈయన సోకాళ్ళు క్రిస్టియన్ అంకుల్ ఇలా బయటకు వచ్చాడు. నా చాలా చిన్నతనం. అక్కడి నుంచి బ్రాహ్మణులు నడుచుకుంటూ వస్తుంటే టక్కున లోపలికి వెళ్ళిపోయాడు. ఈ రెండు నేను చూస్తూ ఉన్నాను అక్కడ. నాకు అర్థం కాలేదు, నేను చాలా చిన్నదాన్ని. ఏంటి అంకుల్ ఎలా లోపలికి వెళ్ళిపోయారంటే, మా ఒంటి బ్రాహ్మడమ్మా వస్తే ఎదురుపడకూడదు అంటాను. పాప అతనికి తెలియదు లాజిక్. అంటే ఎవరో ఒకళ్ళు ఎక్కడో చోట మొదలు పెట్టుంటారు కదా.
అంతే. అవును.
ఇప్పుడు ఇదే మీరు సోకాళ్ళు ఇందాక దళితులు అన్నారు కదా, వాళ్ళని అడిగితే వీళ్ళేమంటారు, మేము ఎదురు పడితే బ్రాహ్మలు బయటికి పోరంట అంటారు. ఇప్పుడు దీన్ని ఎలా సాల్వ్ చేయగలవు చెప్పు నువ్వు ఈ మాటని. మనిషి ఎదురు పడితే అతను ఎదురు పడ్డా ఇతను ఎదురు పడినా ఏమిటి తేడా? నాకైతే తెలీదు, నా దృష్టిలో ఇవి లేవు. ఇక్కడ ఏమైందంటే తల్లి, మీకు ఒక విషయం చెప్తాను చాలా క్లియర్గా. ఎప్పుడైతే బయట వాళ్ళు వచ్చి మన మీద దండయాత్ర చేశారో, ఎవడి వాడు ఎవడి వాడు ఎవడు వాడు ఇట్లా ముక్కలు ముక్కలుగా విరిగిపోయేసరికి వాళ్ళ వాళ్ళ ఉనికిని నిలబెట్టుకోవడం కోసం నోటికొచ్చిన వాకులు చెవాకులు. ఆ గ్రూప్ ఉంటుంది ఒక వాళ్ళ వాళ్ళ ఒక ఏమంటారంటే కాంగ్లమరేషన్, ఒక గ్యాంగ్ ఉంటుంది. ఆ గ్యాంగ్ ఒక అధిపతి ఉంటాడు, వాడు వాడు చెప్పడం, ఆ గ్యాంగ్ దాన్ని పాటించడం.
వాళ్ళు ఒకటి చెప్పడం, ఆ గ్యాంగ్ అది పాటించడం. ఇలా వీళ్ళు ఏం చేశారు అని అంటే ఫస్ట్ నాకు తెలిసి స్త్రీనే టార్గెట్ చేశారు. మనం మూఢ ఆచారాలు చూస్తే స్త్రీవే చాలా కనిపిస్తుంటాయి అక్కడ. ఇది కాక వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఎవరు వీక్ అయితే వాళ్ళ మీద, ఎవరు వీక్ అయితే వాళ్ళ మీద, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, వాళ్ళ వాళ్ళ పోరాటంలో నెగ్గడం కోసం ఎన్నో అసలు సంబంధం లేని ఆచార వ్యవహారాలను తయారు చేసుకొని వచ్చి వాటిని మూఢనమ్మకాల కింద కూడా మార్చేసుకొని ఇష్టం వచ్చినట్టు అలా బతికి ముందుకు వెళ్ళిపోతోంది ప్రపంచం. అయితే ఏమిటంటే ఇప్పుడు ప్రశ్నించడం మొదలు పెట్టేశాక ఇవి నాకు తెలిసి చాలా ఆగాయి. అది కూడా మనం ఒక రకంగా అంటే అది వచ్చింది వాళ్ళ వల్లే, అది ఈ రోజు ఆగుతున్నది ఒక రకంగా వాళ్ళ వల్లే. లేకపోతే ఇది వరకు మనకి ఈ పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు ఆచారాలు నాకు తెలిసి లేదు.